చేసుకోవాలి, నాకేం తెలుసు?
6900 రూపాయలు.
60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 60, 70, 80, 80 రూపాయలు, 80 రూపాయలు, 6900 రూపాయలు, 6900 రూపాయలు, 69.
50, 100, 10, 20, 20, 20, 7, 30, 40, 7,
7100, 1, 7100, 10 రూపాయలు, 10, 10, 71, 10, 10, 10 రూపాయలు, 10, 2, 10 రూపాయలు, 10, 71, 10, 20, 30, 40, 50, 50 రూపాయలు, 71, 50, 2,
600 రూపాయలు, 6700 రూపాయలు, 67, 67, 67, 67, 60, 67, 67, 50, 67, 50, 68, 68, 68, 60, 68, 68, 50, 68, 50, 68, 50, అన్నయ్య, 68, 50, 60 రూపాయలు, 69, 69, 69, 10, 20, 30, 40, 50, 69, 50, 69, 50. ఆయన రాని రా చేటు 7000 రాని పత్తే లేదు అంటానా అంటానా?
71 50, 7150 రూపాయలు.
1, 7100, 1, 7100, 10 రూపాయలు, 10, 10, 71, 10, 10, 10 రూపాయలు, 10, 2, 10 రూపాయలు, 10, 71, 10, 20, 30, 40, 50, 50 రూపాయలు, 71, 50, 2.
వెళ్తలేదు మాకు పెట్టుబడి భారీ ఎత్తున లాస్ అవుతున్నాయి. ఏం వెళ్ళినా ఇదే పత్తి వెళ్ళింది ఈసారి అని మాకు తీసుకొచ్చినందుకు అటు వేసుకొచ్చినందుకు ఏమంటే ఉన్నారా.
హ్మ్.
ఏం సారు ఈసారి పత్తి ఏం లేదు, వెళ్ళిన కాడికి తెచ్చినాం సార్.
హ్మ్.
ఇక ఏం లాస్ అయింది భారీ ఎత్తున
హ్మ్.
మాకు. అదే మరి ఎట్లా కొంచెం మాకు రేటు అనేది కొంచెం ఎట్లా చేస్తారో కొంచెం తెలియదు.
ఇప్పుడు
ఇక పంట అంటే ఈసారి తక్కువనే వచ్చింది దిగుబడి.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికి ఇక 3 సార్లు ఏరినాము, అయిపోయింది. ఇప్పుడు 5 క్వింటాలు అయితే కావచ్చు తీసుకొచ్చినాము. CCI check చేయడానికి మా నాన్న పోయినాడు.
హ్మ్. సెలెక్ట్ అయిందా?
సెలెక్ట్ అయింది CCI.
హ్మ్. అంటే ధర
మందం అంటే పెట్టుబడి మందమే వెళ్ళినట్టు, ఇంకా ఎక్కువ దిగుబడి అయితే ఏం రాలేదు.
హ్మ్.
CCI మంచిగానే ఇప్పుడు ధర పెట్టి కొంటుంది, కానీ పంట మనం అనుకున్నంత మాత్రం అయితే రాలేదు.
రాలేదు.
ఓకే.
నా పేరు are Mallesham, ఉన్నత కార్యదర్శి, వ్యవసాయ మార్కెట్ కమిటీ జమ్మికుంట. ఈరోజు జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ కమిటీకి పత్తి బండ్లు వెహికల్స్ 26 రావడం జరిగింది ప్రైవేట్కి. అది సీసీఐకి 10 బండ్లు, మొత్తం 36 బండ్లు మన జమ్మికుంట మార్కెట్కి కొనుగోలు చేసుకు అమ్ముకోవడానికి రైతులు తీసుకురావడం జరిగింది. రేట్ వచ్చేసి ప్రైవేట్ రేట్ వచ్చేసి హైయెస్ట్ రేట్ వచ్చేసి 7150, మోడల్ వచ్చేసి 7000, మినిమం వచ్చేసి 7500 ఉందని. అదేవిధంగా సీసీఐ రేట్ వచ్చేసి 7521 హైయెస్ట్ రేట్ ఉంది. రైతు సోదరులందరూ కూడా సీసీఐ మనకు 7-8 మిల్లులలో కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి కాబట్టి రైతు సోదరులు మంచిగా ఆరబెట్టుకొని పత్తిని జిన్ని మిల్లులకు తీసుకొచ్చి అమ్ముకొని పోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. మద్దతు ధర పొందాలని కూడా తెలియజేస్తుంది. అదేవిధంగా విలేజ్లోకి వచ్చే, ఊళ్ళలోకి వచ్చి ఎవరైనా బ్రోకర్లు కానీ ఇంకెవరు మిడిల్ మ్యాన్స్ ఎవరైనా కానీ పత్తి కొనుగోలు చేసినట్లయితే వాళ్ళకి ఎవరు అమ్మకూడదు. నేరుగా వచ్చే మార్కెట్కి కానీ లేదంటే జిన్ని మిల్లుకి వచ్చి సీసీఐకి అమ్ముకోవాలని చెప్పేసి తెలియజేస్తుంది.